Hi viewers, welcome to my channel. ఈరోజు మేక్ ఇన్ ఇండియా ఈ slogan మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల క్రితం ఇవ్వడం జరిగింది. అసలు ఈ slogan ఉద్దేశం ఏంటంటే, మన దేశాన్ని ఒక manufacturing హబ్గా తయారు చేసి భారీ ఎత్తున ఉద్యోగాలు సృష్టించి, అసలు మనం వేరే దేశాల నుంచి వస్తువులు ఇంపోర్ట్ చేసుకొని వాడవలసిన అవసరం మనకేమిటి, తయారు చేసే సత్తా మనకు ఉంది, ఆ విషయంలో మనం దేశం ముందడుగు వెయ్యాలని చెప్పి ఆయన దేశ ప్రజలను ఉద్దేశించి మేక్ ఇన్ ఇండియా అనే స్లోగన్ని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు, కొన్ని రకాల స్టెప్స్ తీసుకోవడం జరిగింది. అవన్నీ ఎంతవరకు ఫలితాన్ని ఇచ్చాయి, అసలు ఏం జరిగింది, దీని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఈ వీడియోలోని డిస్కస్ చేసే ముందు మనం పక్కనున్న చైనా గురించి కూడా కొంతవరకు తెలుసుకోవాలి. అసలు చైనాకి ఇండియాకి తేడా ఏంటి? ఈరోజు మన దేశంలో వినాయక విగ్రహాలు కానీ, ఈ దేవుళ్ళకి సంబంధించిన విగ్రహాలు కానీ, ఆఖరికి దీపావళికి మనం వెలిగించే టపాసులు కానీ, ఇది అది అని లేదు, చిన్న బాల్ పాయింట్ పెన్ను, చిన్న సూది దగ్గర నుంచి భారీ ఎత్తున ఈ విమానాలు, రాకెట్లకు సంబంధించి ఎన్నో రకాల విడిభాగాల్ని మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మొదట్లో మేక్ ఇన్ ఇండియా slogan ఇచ్చేటప్పుడు మనం బయట వాళ్ళ నుంచి ఎందు ఎందుకంటే వాడాలి చైనా వస్తువుని, మన ఇండియా వస్తువులను వాడదామని కొంతమంది ప్రజలు భావోద్వేగాలకు లోనయ్యి ఇండియా వస్తువులను కొనడమే, ఇండియాలో తయారైన వస్తువులను కొనడమే మొదలుపెట్టారు. ఆ టైంలో చైనా నుంచి వచ్చిన వస్తువులను బ్యాన్ చేయడం కూడా జరిగింది. కానీ ఎంతకాలం అని చేస్తారు? ఈరోజు పది రూపాయలకి చైనా వస్తువు లభిస్తుంటే మనం పాతిక రూపాయలకి ముప్పై రూపాయలకి అమ్మితే ఏదో అభిమానంతో ఒకసారి కొంటారు, రెండోసారి కొంటారు. ఆ తర్వాత ప్రస్తుతం అదే పరిస్థితి ఎదురైంది. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభైలో మన దేశ జీడీ పెర్ క్యాపిటా ఇన్కమ్ దాదాపు మూడు వందల డెబ్బై డాలర్లు ఉంటే, ఈరోజు ఆ రోజు చైనా పెర్ క్యాపిటా ఇన్కమ్ దాదాపు మూడు వందల ఇరవై డాలర్లు ఉన్నది.
అదే ఈరోజు పరిస్థితి చూసుకుంటే చైనా పెర్ క్యాపిటా ఇన్కమ్ దాదాపు పదమూడు వేల డాలర్లు ఉంటే మన రెండు వేల ఏడు వందల డాలర్ల దగ్గర ఉన్నది. ఇంత భారీ మార్జిన్లో, ఇంత భారీ ఎత్తున నలభై ఐదు సంవత్సరాల్లో చైనా ఇద్దరం ఒకే స్టేజ్ నుంచి దాదాపు మొదలుపెట్టిన వాళ్ళు అంత ఎక్కువ అభివృద్ధి చెంది మనం ఇంతలా పడిపోవడానికి కారణాలు ఏంటి? దీని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ మనం చైనా, ఇండియా ఈ రెండు దేశాలు తీసుకున్న స్టెప్స్ ఏంటో వాటి గురించి ప్రధానంగా చర్చిద్దాం. భారతదేశం తీసుకున్న ప్రధానమైన స్టెప్స్ రెండు. మొదటిది, ప్రజలకి భారీ ఎత్తున ఉచితాలకు అలవాటు చేయడం మొదలుపెట్టారు. అంటే ప్రభుత్వాలు ఏమనుకున్నాయంటే పే పేద ప్రజల దగ్గర డబ్బులు లేవు కాబట్టి మనం వారికి ఏదో రూపంలో అమౌంట్ డబ్బులు వాళ్ళ దగ్గర చేరేటట్టు చూస్తే, అంటే ఫ్రీగా వారికి ఏదో రూపంలో డబ్బులు ఇవ్వడం జరిగితే వాళ్ళు వస్తువులు కొనడం జరుగుతుంది. వస్తువులు కొనడం జరిగితే దాన్ని తయారు చేయడానికి కొత్త కొత్తగా ఫ్యాక్టరీలు పెట్టడం జరుగుతుంది. ఈ ఫ్యాక్టరీలు పెట్టడం వలన ఉద్యోగాలు భారీగా ఉద్యోగాలు సృష్టించబడతాయి అని చెప్పి వాళ్ళకి ఉచితాలకు అలవాటు చేయడం మొదలుపెట్టారు. అది ఈరోజు ఏ స్టేజ్కి వచ్చిందంటే అసలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఉచితం ఇవ్వము అంటే ప్రజలు వాళ్ళు ఎవరికి ఓట్లేసే పరిస్థితి లేదు. ఈరోజు చాలా రాష్ట్రాల్లో వాళ్ళకు వచ్చే రెవెన్యూలో యాభై శాతానికి మించి ఈ ఉచితాలకు సప్లై చేయడానికే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ వారు చేసింది ఏంటంటే ప్రజలకు ఫ్రీగా డబ్బులు పంపించి వస్తువులు కొనే పరిస్థితి ఎంతకాలం చేస్తారు, ఎంత చేస్తారు? ఈరోజు కొనుక్కుంటే ఒక పది మందికి ఇస్తారు, ఒక పదిహేను మందికి ఇస్తారు. ఆ పది మంది పదిహేను మంది కొత్తగా ఉద్యోగాలు ఏవైనా వస్తువులు కొనుక్కుంటే ఏమైనా ప్రొడక్షన్ విపరీతంగా పెంచాల్సిన పరిస్థితులు వస్తాయా? అట్లాంటివి రాలేదు. ఇక రెండవది, కార్పొరేట్లకి భారీ ఎత్తున రాయితీలు ఇవ్వడం మొదలుపెట్టారు. కార్పొరేట్లకు భారీ ఎత్తున రాయితీలు ఇవ్వడం, వాళ్ళ మీద విధించిన పన్నులను విపరీతంగా తగ్గించేయడం, ఇలాంటివి చేయడం వల్ల కార్పొరేట్ల దగ్గర భారీ ఎత్తున డబ్బులు చేరతాయి. ఆ డబ్బులతో వాళ్ళు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెడతారు. దానివలన భారీగా ఉద్యోగాల కల్పన జరుగుతుందని ముఖ్యంగా గత పది సంవత్సరాల్లో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఈ విధమైన ఆలోచన చేయడం జరిగింది. వాళ్ళకి భారీ ఎత్తున బ్యాంకుల్లో సామాన్య ప్రజలు దాచుకున్న డబ్బులు విపరీతంగా లోన్లు ఇచ్చేసి విపరీతంగా ఏదో డెవలప్ అయిపోతే ఫ్యాక్టరీలు పెట్టేస్తారు అనుకున్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం మర్చిపోయిన విషయం ఏంటంటే, డిమాండ్ ఉంటేనే వాళ్ళ ఫ్యాక్టరీలు పెడతారు. వాళ్ళ డబ్బులు ఉంటాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నంత మాత్రాన ఊరికి వెళ్ళి ఫ్యాక్టరీలు పెట్టారు కదా. ఆ విషయం ప్రభుత్వాలు మర్చిపోయి డిమాండ్ సృష్టించడం అనేది జరగలేదు. అన్నిటినీ మించి రాయితీలు ఇవ్వడం వల్ల ఎవడో ఫ్యాక్టరీలు పెట్టాడు. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వాలు మర్చిపోయిన విషయం ఇంకోటి ఏంటంటే, ఈరోజు మీరు కార్పొరేట్లకి ఎన్ని రాయితీలు ఇచ్చినా వాళ్ళు ఒక్క పైసా కూడా ప్రజలకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరగదు. ఇక్కడ ఏం జరిగిందంటే, రా కార్పొరేట్లు ఎప్పుడైనా సరే ఒక వ్యాపారస్తుడు ఉన్నాడంటే ప్రభుత్వం నుంచి ఏదైనా రాయితీ వస్తుందంటే ఆ రాయితీ అనేది ఏదో ఎక్స్ట్రా బోనస్గా ఆలోచిస్తాడు తప్ప, ఈ రోజు రాయితీ వస్తుంది కదా, ఫ్యూచర్లో ఈ డబ్బులు వస్తాయి, ఆ లాభాలు వస్తాయి అని చెప్పి తన వస్తువుకి ఆయన విలువని నిర్ణయించడు. ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలను ఆయన ఎక్స్ట్రా బెనిఫిట్స్ కింద ఏ వ్యాపారస్తుడైనా చూస్తాడు కానీ దాన్ని యూజ్ చేసుకొని ఎండ్ యూజర్కి అంటే కన్జ్యూమర్కి ఒక్క పైసా కూడా దాన్ని ట్రాన్స్ఫర్ చేయడు. ఈ విషయంలో ప్రభుత్వాలు తప్పటడుగు వేశాయని చెప్పి నా ఉద్దేశం. దానివలన ఇక్కడ ఏం జరిగిందంటే వస్తువుల వాల్యూలు విపరీతంగా పెరిగిపోయాయి. దానికి ఒక కారణం. ఇక రెండవ కారణం, ఉచితాలు ప్రజలకి బాగా అలవాటు చేయడం వల్ల వారికి ఇవ్వడానికి చాలా డబ్బు అవసరమయ్యి పన్నుల్ని విపరీతంగా పెంచడం జరిగింది. ఈ రెండు విషయాల్లోని వస్తువుల విలువలు విపరీతంగా పెరిగిపోయి మనం అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడలేని పరిస్థితికి వచ్చేసాం. ఇక్కడ చైనా ఏం చేసింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చైనా వాళ్ళు చేసిన పరిస్థితి తీసుకున్న విధానాలు ఏంటంటే, వాళ్ళు ఏదైనా వస్తువు, ఉదాహరణకు ఒక వంద రూపాయల్లో తయారైన వస్తువు ఉందంటే వాళ్ళు కార్పొరేట్లకి ఏ విధమైన రాయితీలు ఇవ్వడం జరగలేదు. వాళ్ళు రాయితీలన్నీ వస్తువు మీద ఇచ్చి వంద రూపాయలు తయారైన వస్తువు మీద ఒక ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ప్రభుత్వం రాయితీ ఇచ్చి దాన్ని బయట మార్కెట్లో ఓ డెబ్బై రూపాయలకో అరవై ఐదు రూపాయలకో అమ్మేటట్లు చేసింది. దానివల్ల అంతర్జాతీయ స్థాయిలో వాటి రేట్లు తగ్గిపోయి చాలా చీప్గా ఈరోజు చైనా వస్తువులు దొరకడం ప్రారంభమైంది. దానితో చైనా వాళ్ళు చాలా భారీ ఎత్తున ప్రొడక్షన్లు చేయడం, ఈ manufacturing చేయడం, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టేసి వాళ్ళ అవసరానికి మించిన భారీగా ప్రొడక్షన్లు చేయడం మొదలుపెట్టారు. ఆ వస్తువులన్నిటి మీద పూర్తిగా రాయితీ, ప్రతి వస్తువు మీద రాయితీలు ఇచ్చి ఈరోజు అక్కడ ఉన్న ఫ్యాక్టరీలు వేటికి నష్టం జరగకుండా రాయితీ అనేది వాళ్ళు ఏ రేటుకి అమ్ముతారో అదే రేటుకి అమ్మమని చెప్పి దాని మీద పాతిక రూపాయలు ముప్పై రూపాయలు తగ్గించి తక్కువ రేటుకి అంతర్జాతీయ మార్కెట్లోకి ఈరోజు వాళ్ళ ఉత్పత్తుల్ని పంపించడం జరిగింది. దాంతో అంతర్జాతీయ మార్కెట్లో చైనా ఉత్పత్తులు పూర్తిగా తగ్గి రేట్లు తగ్గిపోయి భారీ ఎత్తున ప్రజలు చైనా ఉత్పత్తుల్ని కొనడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఉత్పత్తులు ఎక్కువగా కొనడం జరిగిందో దాని పర్యవసానంగా చైనాలోని భారీ ఎత్తున ఈ కర్మాగారాలు, ఇండస్ట్రీస్ నిర్మించడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు చైనాలో భారీ ఎత్తున ఉద్యోగాల కల్పన జరిగి ఉద్యోగాల వల్ల ప్రజలకు కూడా ఉపాధి దొరికింది. కానీ మన దగ్గర పరిస్థితి ఏమైందంటే ఇక్కడ తయారైన వస్తువులు మ్యాక్సిమం మనకు కొనుక్కోవడానికే సరిపోతుంది తప్ప మనం విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి వీలు లేకుండా పోయింది. ఇప్పుడు దీనివలన మన దగ్గర కొత్తగా ఉద్యోగాల సృష్టి జరగలేదు. ఇక నెక్స్ట్ పాయింట్ గురించి డిస్కస్ చేద్దాం అంటే, ఉదాహరణకి మనం అమెరికా, ఇండియా, చైనా ఈ మూడు దేశాల గురించి తీసుకుందాం. ఈరోజు అమెరికాలో ఏ ఉత్పత్తి అయినా సరే చాలా అత్యంత నాణ్యత ప్రమాణాలతో వారు తయారు చేస్తారు. దానికి తగ్గట్టు దానికి విలువను పెట్టి వాళ్ళ భారీ వాల్యూతో వాళ్ళ ఉత్పత్తుల్ని వాళ్ళు అమ్ముకో అమ్ముకుంటారు. ఇక చైనాలో అత్యంత తక్కువ విలువతో నాణ్యత గురించి పెద్దగా ఇబ్బంది లేకపోయినా వాళ్ళు విలువ అనేది చాలా తక్కువ పెట్టుకొని వాళ్ళ ఉత్పత్తులను తయారు చేసి ప్రపంచ మార్కెట్లోకి వాళ్ళ ఉత్పత్తుల్ని వాళ్ళు ఎగుమతులు ఎక్కువగా చేస్తారు. ఇక మన భారతదేశానికి వచ్చినట్లయితే మన దగ్గర నాణ్యత ఉండదు, తక్కువ విలువ ఉండదు. మనకి ఏదైనా సరే ఎక్కువ విలువ పెడ కొనుక్కుంటాము, మీరు మంచి నాణ్యతతో చేయండి అంటే వాడు అదే నాణ్యతతో చేస్తాడు. ఈరోజు మన దేశంలో ఉన్న మెజారిటీ ఇండస్ట్రీస్కి వాళ్ళకి దృష్టి ఎప్పుడు లాభదాయకత మీదే ఉంటుంది. ఎంత లాభాలు తీసుకుందామనే ఆలోచనే తప్ప, పోనీ ఇగో దీనికి ఇంత వస్తువుకి ఇంత వాల్యూ కట్టాం, ఒక వంద రూపాయలు ఒక వాల్యూ కట్టి వస్తువుని ఆ వంద రూపాయల వాల్యూ తగ్గట్టు మన వస్తువుని తయారు చేసి ఇస్తామంటే అలాగా తయారు చేసి ఇవ్వం.
దానివల్ల ఏం జరుగుతుందంటే ఈరోజు వస్తువు వాల్యూ పెరుగుతుంది, దానికి తగ్గట్టు నాణ్యత దొరకట్లేదు. దీనివలన మన దగ్గర వస్తువులు అంతర్జాతీయ స్థాయిలో ఇటు నాణ్యత ప్రమాణాలకి నిలబడడం లేదు, అటు దీనికి వాల్యూ విలువ పరంగా కూడా నిలబడడం లేదు. ఈరోజు కొంతవరకు మన సర్వీస్ సెక్టార్లో అంటే IT సెక్టార్లో మనకి ఎక్కువ ఎగుమతులు జరగడానికి కారణం ఏంటంటే అక్కడ మన వాల్యూ అనేది, సర్వీస్ వాల్యూ అనేది మన తక్కువ ఉంది కాబట్టి సర్వీస్ సెక్టార్ బాగా అభివృద్ధి చెందుతుంది. manufacturing సెక్టార్ ఎందుకు అభివృద్ధి చెందటం లేదంటే మనం ఇక్కడ వాల్యూ తగ్గ ప్రోడక్ట్ని మనం అందించటం లేదు. కాబట్టి ఈ కారణాల వలన మన దేశంలో ఈ మేక్ ఇన్ ఇండియా అనేది అనుకున్నంతగా సక్సెస్ కాలేదు. ఇది దేనికి ఉపయోగపడిందంటే కార్పొరేట్లకి లాభాలు విపరీతంగా పెరగడానికి, వాళ్ళ దగ్గర లాభదాయకత పెంచుకోవడానికి ఉపయోగపడింది. ఇప్పుడు సామాన్య ప్రజలకి ఉచితాలు ఇవ్వడం అలవాటు చేసిన తర్వాత పన్నులు పెంచుకోవడం జరిగింది. అసలు manufacturing సైడు ఈరోజు పెరగాలంటే, భారీ ఎత్తున ఉద్యోగాల కల్పన జరగాలంటే ఏం చేయాలనేది ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ వీడియోలో నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని మంచి వీడియోలు అన్ని రకాల ఫీల్డ్ గురించి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Please subscribe the channel. Thank you. Thank you.